రాత్రికాల ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా పరమందున్న తండ్రి, నిరంతరము ఆరాధించబడుతున్న దేవ, ఈ రాత్రి సమయములో మిమ్మలను ఆరాధించి నిన్ను ఘనపరుస్తున్నాం. మా అందరి కొరకే మీ కుమారుడైన యేసుక్రీస్తుని బలిగాను అర్పణగాను అప్పగించినందులకు స్తోత్రాలు నాయనా. ఆయన నామములో మాకు అనుగ్రహించిన ప్రతి ఈవులను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి వరకు మమ్మలను కాపాడినారు. పగలంతయును మీ దీవెన ఆశీర్వాదాలతో నడిపించినందులకు స్తోత్రాలు. ఈ రాత్రి జాముల యందునైనా మేము పడకల మీద ఉంటుండగా, మాలోనే కొందరు నాయన డ్యూటీలలో ఉంటుండగా మేలు చేయండి. ముఖ్యంగా ఈ రాత్రి ఎవరైతే నీ పాదాల చెంతను చేరి వారి గదుల్లో మొరపెడుతున్నారో, విజ్ఞాపనము చేస్తున్నారో, రోదిస్తున్నారో, నీవే మా దిక్కని నీ తట్టు చూస్తున్నారో అట్టి వారి ప్రార్థనలు వినండి నాయన. వారి మనవులకు జవాబు అనుగ్రహించండి నాయన. వారి యొక్క కన్నీళ్లు మీ బుడ్డులో ఉంచమని ప్రార్థన చేస్తున్నాము నాయన. వారు దైవ చిత్తానుసారముగా నీ ఎదుట దుఃఖమునకు దిగినారు గనుక మీ యొక్క సంతోషమును సమాధానమును వారికి దయచేయండి నాయన. ప్రార్థనా పరులను లేపండి. ప్రతి మూలను, ప్రతి సందులోను, ప్రతి గ్రామములోను విస్తారమైన ప్రార్థనలు చేయుటకై యవన పిల్లలలో కార్యాలు చేయండి నాయన. యవన బిడ్డలు శక్తి కలిగి ప్రార్థనా పరులై ఉండుటకు సహాయపడమని ప్రార్థిస్తున్నాం నాయన. సహోదరులు, సహోదరులు, తల్లిదండ్రులుగానున్నవారు నాయన, వృద్ధులుగానున్నవారు, కౌమారములో ఉన్నవారు నాయన, ఎడతెగక ప్రార్థన చేయుటకై నీవే నీ బిడ్డలైన వారందరి మీద ప్రార్థనాత్మను కుమ్మరించండి. నీ వాక్సానుసారమైన జీవితాన్ని నీ ప్రియ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నాయన నీ ప్రియ బిడ్డలు ఆసుపత్రుల్లో కొందరున్నారు, బలహీనులై ఉన్నారు. స్వస్థతపరచండి, ఇంటికి తీసుకురండి, ఆరోగ్యాలు ఇచ్చి నాయన మరలా ఆసుపత్రి ఖర్చును నాయన సంపాదించుకొనుటకు, కుటుంబాన్ని పోషించుకొనుటకు మీ సహాయమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నాయన ఎవరైతే నాయన ఏ సమస్య అయితే పట్టి పీడించి నిద్రపోలేని స్థితి ఉంటుండగా వారిని జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రి గల్ప దేశాల్లో ఉన్న మా ప్రియులను నాయన ఆదుకొనండి, ఆదరించండి, నీ మేలులతో నింపమని ప్రార్థిస్తూ ఈ రాత్రి ప్రార్థనలో ఏకీభించిన నీ ప్రియ బిడ్డల యొక్క అవసరతలన్నీ తీర్చమని మీ వాక్యము ద్వారా మాతో నాతో మాట్లాడమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట ఈ రాత్రి సమయంలో మా వందనాలు మీకు తెలియజేస్తూ ఉన్నామండి. మీరు కూడా విస్తారంగా ప్రార్థించండి. మన గ్రామాల్లో, పల్లెల్లో, అలాగే పట్టణాలలో ఎక్కువ మంది ప్రార్థనా పరులు లేవాలి. మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అనుదినము ప్రార్థించండి. మీ కొరకు కూడా మేము కూడా ఏదైనా ప్రార్థించాలని అనుకుంటే మాకు మీరు తెలియచేయండి. ఈ రాత్రి మీకు ఇవ్వవలసిన వాక్యం కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లుగా మీరు జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఇక్కడ విశ్వాసి యొక్క అలంకరణ అది ఏమిటంటే జాలిగల మనసు, అంతేకాదు దయాళత్వము, వినయము, సాత్వికం, దీర్ఘశాంతం, ఇవన్నీ ధరించుకుని సొగసుగా, ఆధ్యాత్మికంగా, అందంగా కనబడాలని పౌలు కోరుతూ ఉన్నాడు. 13వ వచనం, ఎవడైనను తను కాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ఖచ్చితం హాని చేయని వారు ఈ రోజున సంఘాలలో లేరు. ముఖ్యంగా సేవకులకు హాని చేసేవారు ఉన్నారు. కానీ ప్రభువాక్యం అంటుంది ఒకనినొకడు క్షమించుకోవాలి. ఎందుకు అంటే ప్రభు మిమ్మును క్షమించులాగునను మీరును క్షమించుండి. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనండని దేవుని వాక్యమందు మనకు తెలియచేస్తూ ఉంది. అయితే ఈ రాత్రి ఒకవేళ కపట సహోదరుల వలన మీరు బాధపడుతున్నారా? దుఃఖపడకండి, క్షమించండి, ప్రార్థన చేయండి. మీరు కూడా క్రీస్తు ప్రేమను కలిగి ఉండండి. అన్యులు, ఇతరులు నిన్ను ఏదైనా కష్టపెడుతున్నారా? అయినను సరే వారిని ప్రేమించండి. ఎందుకనగా దేవుడు మనకు నేర్పింది ప్రేమించుటయే, కానీ పగబెట్టుకొనుట కాదు. కానీ కొందరు అదే పదంగా మన మీద ఎన్నో నిందలు మోపుతారు. మన ప్రసంగాలు బాగోవంటారు, మన మాటలు బాగోవంటారు, మన పద్ధతి బాగోలేదంటారు, మనకు సాక్ష్యం లేదంటారు, ఎన్నో చెప్తారండి. ఈ రాత్రి ఈ మాటలు విన్న సహోదరుడా, ఒక సేవకుని మీదే కాదు, నమ్మిన వారి మీద కూడా, పక్కన నమ్మి ఉన్న బిడ్డలలోనే, విశ్వాసులలోనే ఇలాంటి మాటలు వస్తాయి. అందుకనే అందరికీ యోగ్యంగా మిమ్మల్ని మీరు దేవునికి కనపరుచుకోండి. మరి ఇంకా అనేక విషయాలు ఇందులో ఉన్నాయి. మీరు ఈ కొలసీ పత్రిక రాత్రి ఒక్కసారి బైబిల్ తెరిచి చూడండి. మీకు అనేక విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు బోధపరుస్తాడు. ప్రభువు ఈ రాత్రి ఈ వాక్యము మన హృదయములో నింపి దీవించును గాక. మన తండ్రి అయిన దేవుని దయ, ఆయన కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ గుడ్ నైట్ అండి.